ఈరోజు మన వీడియోలో స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. మనం చేయబోయే స్వీట్ బాదం హల్వా. నా వీడియోలు చూసి ఆదరిస్తున్న మీ అందరికీ thanks అండి. ఈరోజు మీకోసం బాదం హల్వా చేయడానికి నేను బాదం పప్పులు ఇందులో దాచుకున్నాను చూడండి. అయితే నేను ఒక స్టీల్ కప్తో కప్పున్నర బాదం పప్పులు తీసుకున్నాను చూడండి. ఈ కప్పుతో నేను కప్పున్నర తీసుకొని బాగా నీళ్ళలో ఉడికించాలన్నమాట. అదే కప్పుతో 3 కప్పులు, అంటే బాదం పప్పులకి డబల్ అన్నమాట, బ్రౌన్ షుగర్ తీసుకొని ఇందులో రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అయితే మీకోసం స్వీట్ చేయడానికి ఈ డబ్బాలో నేను బ్రౌన్ షుగర్ దాచేసుకుంటున్నాను చూడండి. అయితే ఇప్పుడు బాదం పప్పులు ఉడకడానికి స్టీల్ గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి పెట్టేసుకుందాము. మూత పెట్టేస్తే అవి చక్కగా బుడగలు వచ్చేటప్పటికి మరుగుతున్నప్పుడు మనం అందులో వేయాలన్నమాట బాదం పప్పులు. అలాగ మరిగేలోపు మనం చిన్న కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకుని బాదం పప్పులు వేపేసుకుందాం. సారీ, జీడిపప్పులు వేపేసుకుందామండి. ఒక పక్కన నీళ్లు మరుగుతూ ఉంటాయి, ఒక పక్కన మనం ఇలాగ జీడిపప్పులు వేయించుకొని పక్కన రెడీ చేసి పెట్టేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది, కానీ మనకి కలిపేటప్పుడే కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక సైడ్ పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయేమో ఒక్కసారి చూద్దాము. నీళ్లు బాగా మరుగుతున్నాయి. ఈ టైంలో పప్పులన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇవి వేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ బాగా మరిగించిన తర్వాత మనకి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసుకుని అప్పుడు మనం పై పొరంతా తీసేసుకోవాలి. జస్ట్ వేళ్ళతో నలిపితే చక్కగా వచ్చేస్తుంది. అన్నీ తీసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా తీసుకున్న పప్పులన్నీ మనం మిక్సీ చేసుకోవాలి. ఒకసారి బాగా తిప్పి బాగా నలిగిన తర్వాత మనం అందులో మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. 3 కప్స్ మిల్క్ కదా మనం తీసుకున్న మీ రెసిపీకి 1 కప్ ఇందులో యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈలోపు కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ పాలతో పేస్ట్ చేసుకున్నదంతా కూడా మనం ఇందులో వేసుకుని ఒకసారి వేయించేసుకోవాలి. కలుపుతూ ఉండాలన్నమాట, అడుగు మాడకుండా చూసుకొని. మిగతా 2 కప్పుల పాలు కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. నెయ్యిలో వేగిన తర్వాత పచ్చివాసన పోతుంది. అప్పుడు ఈ పాలల్లో చక్కగా ఉడికించేసుకోవాలి. మనం కోవాకి చేసుకున్నట్టు లీటర్ పాలు పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకుంటాం కదా. పాలు బాగా ఎగిరే వరకు చూపిస్తే మీకు మరీ బోరు కొట్టేస్తుందని నేను దగ్గరికి అయిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇలా పేస్ట్ పాలల్లో బాగా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఇందులో 3 కప్స్ బ్రౌన్ షుగర్ యాడ్ చేసేసుకుందాము.
ఇలా పంచదార అంతా పాలు బాదం పప్పు పేస్ట్లో బాగా కలిసిపోవాలి. చూడండి, బాగా దగ్గర పడిపోతుంది, కొత్త కొత్తమని ఉడుకుతుంది. మీకు కనిపించట్లేదు, స్టవ్ చుట్టూ చిందుతుంది అనమాట. ఇలా దగ్గర అయ్యేటప్పుడు 3-4 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చూడండి, పాలు పంచదార పేస్ట్ చక్కగా ఉడికిపోతుంది. ఇలా దగ్గర అవుతున్నప్పుడు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చూడండి, బాగా చిక్కబడిపోతుంది. ఈ టైంలో మనం ముందుగా ఫస్ట్ వేయించుకున్నాం కదా ఆ జీడిపప్పులు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చివరిగా డిష్ అవుట్ చేసేసుకుని బాదం పప్పులు వేయించుకుని నెయ్యిలో దాంతో గార్నిష్ చేసుకోవాలి. చక్కగా నిలువుగా కట్ చేసి పెట్టుకుంటే మనకి తినడానికి పలుకులు పలుకులుగా చక్కగా ఉంటుంది. మనమైతే ఇందులో హాఫ్ కప్పు నెయ్యి మాత్రమే యూజ్ చేసాము. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.